Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పవనే number one criminal, Mahavamsi ఏంటి ఇలా ప్లేట్? ఏపీలో ఆసక్తికర చర్చ నడుస్తోంది. ఏటా ప్రజాప్రతినిధులపై నమోదయ్యే క్రిమినల్ కేసులను adr report బయటపెడుతుంది. దేశవ్యాప్తంగా నేతలపై ఉన్న కేసులను వెల్లడిస్తుంది ఈ అధ్యయనం. అయితే తాజాగా ఏడీఆర్ రిపోర్టులో సంచలన విషయాలు బయటపడ్డాయి. దేశవ్యాప్తంగా నేతలపై ఎక్కువగా కేసులు ఉన్న రాష్ట్రంగా ఏపీ ఉన్నట్లు స్పష్టమైంది. అప్పటి నుంచి Y S R Congress party social media అదే పనిగా ప్రచారం చేస్తోంది. అయితే దానికి కౌంటర్ ఇచ్చే క్రమంలో tdp అనుకూల మీడియా సైతం పదే పదే అదే ప్రస్తావన తీసుకురావడం ప్రజలలో చర్చ జరుగుతోంది. ముఖ్యంగా tdp కి అనుకూల మీడియాగా భావించే మహా టీవీలో దీనిపైనే చర్చ జరిపారు. mahaa tv vamsi నేతలపై ఉన్న కేసులను బయటపెట్టారు. ఇది మరింత హాట్ టాపిక్గా మారింది. ఏడీఆర్ నివేదిక ప్రకారం ఏపీ సీఎం చంద్రబాబుపై రికార్డు స్థాయిలో పంతొమ్మిది క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. అటు తదుపరి మంత్రి nara lokesh పై పదిహేడు కేసులు, ఏపీ deputy cm pawan kalyan పై ఎనిమిది కేసులు ఉన్నట్లు ఈ నివేదిక తేల్చింది. అయితే ఇవన్నీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ హయాంలో నమోదైనవే. అప్పుడెప్పుడో చంద్రబాబు బాబ్లీ ప్రాజెక్టు సందర్శన వివాదానికి దారితీసిన సంగతి తెలిసిందే. అప్పటి కేసు ఇప్పుడు కూడా కొనసాగుతూ వచ్చింది. ఇక జగన్ హయాంలో చంద్రబాబుపై పెట్టిన కేసుల గురించి చెప్పనవసరం లేదు. ప్రతిపక్ష నేతగా జిల్లాల పర్యటన చేసినప్పుడు చివరకు సొంత నియోజకవర్గం కుప్పం పర్యటనలో సైతం ఆయనపై కేసు నమోదైన దాఖలాలు ఉన్నాయి. స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ కేసులో ఏకంగా ఏడు కేసులను ఒకేసారి నమోదు చేశారు. అంగళ్ళు case, ring road case, fibre net, irrigation, ఇసుక ఇలా అన్నింటిపై కేసులు నమోదు చేసిన దాఖలాలు ఉన్నాయి. మరోవైపు ఏపీ deputy cm pawan kalyan పై సైతం పాత కేసులను లెక్కకడుతూ adr report ఇచ్చింది. అప్పుడెప్పుడో కెమెరామెన్ గంగతో రాంబాబు సినిమా సమయంలో సైతం తెలంగాణలో పవన్ కళ్యాణ్పై కేసులు నమోదయ్యాయి. హైదరాబాద్లో నమోదైన కేసులతో పాటు ఓ మీడియా ఛానల్తో వివాదం కేసు కూడా ఉంది. అయితే మిగతా కేసులన్నీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పెట్టించినవే. వాలంటీర్లను దారుణంగా అవమానించారని వారితోనే కేసు పెట్టిన విషయం తెలిసిందే. ఇక మంత్రి nara lokesh విషయంలో చెప్పనవసరం లేదు. ఆయన అడుగు తీసి అడుగు వేస్తే కేసు పెట్టారు. ఆయన పాదయాత్ర చేస్తున్న సమయంలో అడుగడుగునా అడ్డంకులు ఏర్పరిచారు. ఆ సమయంలోనే ఆయనపై అనేక కేసులు నమోదయ్యాయి. ఇప్పుడు ఏడీఆర్ రిపోర్ట్లో అదే తేలింది. కానీ తమ హయాంలో నమోదైన కేసులను మరచి వైసీపీ నేతలు అదే పనిగా ప్రచారం చేస్తున్నారు. సహజంగానే రాజకీయ ప్రత్యర్థులపై వేధింపులు ఎక్కువగా ఉంటున్నాయి ఏపీలో. అయితే గతంలో వైసీపీ ప్రభుత్వం ఈ ప్రతీకార రాజకీయాలకు తెరలేపింది. ముఖ్యంగా చంద్రబాబుపై ఆధారాలు లేని కేసులను మోపింది. దాదాపు యాభై రెండు రోజుల పాటు ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉండిపోయారు. ఏకకాలంలో ఏడు కేసులు నమోదు చేసింది. అయితే తమ హయాంలో కేసులు నమోదు అయ్యాయన్న విషయాన్ని మరిచిపోయి నేర చరిత్ర చూపించే పనిలో పడింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. అయితే దానిని అడ్డుకునే క్రమంలో మహా టీవీ లాంటి tdp అనుకూల మీడియా సైతం అదే అంశంపై డిబేట్ పెట్టడం విశేషం. వైసీపీ హయాంలో నమోదైన కేసులని వంశీ చెప్పారు. కానీ కూటమి నేతలపై కేసులు నమోదయ్యాయన్న ప్రచారానికి తెరతీసినట్లయింది. మహావంశీ ఏదైనా కానీ పాజిటివ్ కోణంలోనే చెప్పాలని చూసినా పవన్ నెంబర్ వన్ క్రిమినల్ అంటూ ఆయన ఛానల్ హోరెత్తించడంతో అదంతా నెగిటివ్ అయిపోయింది. దీంతో ప్రత్యర్థులు మహావంశీని టార్గెట్ చేస్తూ పవన్ పై ఇలా అంటాడా అని ట్రోల్స్, మీమ్స్ చేస్తున్నారు. జన సైనికులు సైతం మహావంశీని టార్గెట్ చేస్తూ దుమ్మెత్తిపోస్తున్నారు. మొత్తానికి ఈ ఎపిసోడ్లో పవన్ పై వ్యాఖ్యలు చేసి మహావంశీ అడ్డంగా బుక్కయ్యాడనే చెప్పాలి.